గగన్ అడవిలో నుంచి బయటికి వస్తారు. ఇక భూమి నడవలేక సడన్గా ఒక దగ్గర ఆగిపోతుంది. ఏం జరిగింది, రా వెళ్దాం అని గగన్ భూమిని అడుగుతుంటే, అమ్మ ఇంకా నా వల్ల కాదు అని భూమి అంటుంది. అప్పుడే అటు నుంచి ఒక ఆటో వస్తూ ఉంటుంది. ఇక ఆటోని చూసి భూమి గగన్ ఇద్దరు కూడా సంతోషంతో ఆటోని ఆఫ్ చేస్తారు. కానీ ఆటోలో ఒక్క సీటే ఉండడంతో ఇంకా గగన్ ఆటోలోకి ఎక్కి కూర్చుంటాడు. ఇక భూమిని తన కాళ్ళపై కూర్చోబెట్టుకుని భూమి నడుమును గట్టిగా పట్టుకుని కూర్చుంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా అలా కూర్చొని ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక సడన్గా ఒక గుంత వస్తుంది. భూమి తల గగన్ తలను కొట్టుకుంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా నొప్పితో బాధపడుతూ ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. భూమి మాత్రం గగన్పై ఎనలేని ప్రేమను పెంచుకొని పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.